ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తర నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం మార్చ్ 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి ఫలితాల చివరల్లో 27 నక్షత్రాలకు సంబంధించి కొన్ని ప్రత్యేక పరిహారాలు చెప్తున్నాము. అనేక మంది మిత్రుల కోరికపై వారి ఇంట్లో వారు చేసుకోలేని కారణం చేత సామూహికంగా మన devaprasna కార్యాలయంలో ఈ పరిహార ప్రక్రియలు చేయడం కోసం నిర్ణయించాము. అందరి కోరిక మీద ఈ ఏప్రిల్ 17వ తారీఖు శ్రీరామనవమి ఆ రోజు ప్రారంభం చేసి రామకళ్యాణంతో ఈ పరిహార ప్రక్రియలకి అంకురార్పణ జరుగుతుంది. దీనికి సంబంధించి విధి విధానాలు, వివరాలు అన్నీ మీకు అతి త్వరలో అందజేస్తాను. ఈ 15 రోజులు మీకు ఎలాగుంటుంది చూద్దాం. జస్టిస్ ఇంకోటి తీస్తాను. 5 ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. 6 ఆఫ్ కప్స్. మీరు కావాల్సింది మీరు పొందడంలో, మీకు రావాల్సింది మీరు దక్కించుకోవడంలో కొంచెం అలర్ట్గా ఉండాలి. శత్రువులు, ప్రత్యర్థులు. అంటే శత్రువులు అంటే కొట్టుకోవడం అలా అనుకోవద్దు. మిమ్మల్ని వ్యతిరేకించేవాళ్ళు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, కుటుంబంలో కానీ, ఇంకే విషయాల్లో కానీ ప్రతి చోట మనం వ్యతిరేకించేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు శత్రువులే. భావన వాడు అయితే శత్రువులే అంతే. మనం వ్యతిరేకించేవాళ్ళు, మనతో శత్రుత్వంతో పెట్టుకున్న వాళ్ళు, మన పడగొట్టాలని ప్రయత్నించే వాళ్ళు మనకి శత్రువులే అవుతారు ఎప్పుడు కూడా. ఇలాంటి వాళ్ళ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, నిర్లక్ష్యంగా ఉండొద్దు. శత్రువు యొక్క ప్రత్యర్థి యొక్క ఎత్తుగడ గమనించి తన కౌంటర్గా మీరు ప్లాన్ చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. మీ గురించి సమాచారం సేకరించి మిమ్మల్ని బలహీనపరిచే ప్రయత్నాలు అనేక రకాలు జరుగుతూ ఉంటాయి. అంటే అందరికీ వర్తించకపోవచ్చు, కొంతమంది వర్తిస్తాయి. అంటే పక్కవాడు డెవలప్ అవ్వాలి అంటే మిమ్మల్ని పడగొడితే వాడు డెవలప్ అయినట్టే. మీరు పక్కవాడు మీకంటే మీరు విజయం సాధించాలి అంటే వాడు పడగొట్టక్కర్లేదు, మీరు డెవలప్ అయితే వాడు ఓడిపోయినట్టే. పక్కవాడు డెవలప్ అవ్వడం కోసం మేము పడగొట్టే ప్రయత్నం చేస్తారు. వాడు డెవలప్ అవ్వడం, మీ శత్రువు మేము పడగొట్టి మీకంటే కొంచెం వాడు పైన ఉండేలా ప్రయత్నం చేస్తాడు. ఈ రకమైన విచిత్రమైన స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అర్థం కాని స్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరు గుడ్డిగా ఎవరి మీద ఆధారపడకుండా, ప్రతిదీ అందరికీ చెప్పేయకుండా, ఎంతలో ఉండాలి, ఎలా ఉండాలి, క్యాలిక్యులేట్గా ఉండడం మీకు అనేది చాలా అవసరం ఈ సమయంలో. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Five of Cups, present, Ace of Wands, future, King of Cups. మీ పాస్ట్లో మనకి హిందీలో సామెత ఉంటుంది, కుచ్ పానతో కుచ్ ఖోనా హే అని చెప్పి. కొంత రావంటే కొంత వదులుకోవాలి. వచ్చిన దాంతో తృప్తి పడాలా, పోయిన దాంతో ఆవేదన చెందాలా తెలియని స్థితి. విపరీతమైన శనిగ్రహ ప్రభావం, ఆర్థికమైన ఇబ్బందులు, ఆర్థికమైన కొన్ని నష్టాలు కొంతమందికి ఈ రకమైన స్థితి. ప్రస్తుతం బాగుంటుంది, మాట విలువ పెరుగుతుంది, మాట పదును పెరుగుతుంది. మీరు చుట్టూ గమనించుకొని మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి, మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి. ఓ ప్లాన్ ఏ అనుకున్నారు, ఇది అవ్వలేదు, నెక్స్ట్ what plan B, అది కూడా పోయింది, ప్లాన్ సి, ఏదో రకంగా పని చేసే ప్రయత్నం చేస్తారు, దాంట్లో విజయం సాధిస్తారు. అలాగే మనసులో ఉద్దేశాలను గట్టిగా చెప్తారు, ఖచ్చితంగా మాట్లాడతారు. ఎవరైనా ఇప్పుడు మనం ఎవరిని కూడా తృప్తిపరచలేం, అందరిని తృప్తిపరచలేం. మన మాటను వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు, మన తిట్టుకునే వాళ్ళు ఎదురుగా తిట్టే వాళ్ళు ఉంటారు, వెనకాల తిట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందుకని ఎవరి గురించి ఏమీ ఆలోచించద్దు, మీ పని మీరు చేసుకోండి, ఎవరిని పట్టించుకోవద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, మీ గౌరవం మీరు పెరుగుతుంది, మీరు నిజాయితీగా ఉండండి, ఏమి ఇబ్బంది రాదు. ఫ్యూచర్ కార్డులో కూడా కింగ్ ఆఫ్ కప్స్ బాగుంది, పర్వాలేదు, సుఖవంతమైన జీవితం ఉంటుంది, సమస్యలు తీరతాయి, చాలా వరకు బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? 8 of swords. సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? Queen of cups. కుటుంబపరంగా అన్నప్పుడు కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఎవరికైనా కొంత అనారోగ్యం చేసే అవకాశము, అంటే ఆడవారికి కొంత అనారోగ్య సూచన, ఆర్థికమైన దిగ్బంధనం, ఎవరూ సహాయం చేయరు, నీకెందుకు మేము ఉన్నామంటారు, ఎవరెంతవరకు ఉంటారో మనకు అర్థం కాని పరిస్థితి. అనారోగ్యము, ఆర్థికమైన ఇబ్బందులు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. ముఖ్యంగా 24, 25, 26 తారీఖుల్లో కనబడుతున్నాయి. కుటుంబంలో స్త్రీలకు ఇబ్బందులు, అలాగే సామాజిక విషయాల్లో కూడా ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎంత ఉండాలి ఒకసారి మీరు రీచెక్ చేసుకోండి. సంబంధ బాంధవ్యాలు, బంధుత్వాలు, స్నేహాలు ఇవన్నీ కూడా ఎంతవరకు మీరు లోడ్ తీసుకోగలుగుతారు, ఎంతవరకు మీరు యాక్సెప్ట్ చేయాలి, ఎంతవరకు మనం మెయింటైన్ చేయాలి జనాన్ని అందరినీ ఒకసారి రీచెక్ చేసుకోండి. అనవసరం భారం పెంచుకోకుండా, మొహమాటం పెంచుకోకుండా తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగస్తులకి ఎలాగుంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు, ఉద్యోగస్తులు నడుస్తూ ఉంటుంది, ఏదో రకంగా సపోర్ట్ దొరుకుతూ ఉంటుంది. వ్యతిరేకించే వాళ్ళు కూడా పోన్లేని వదిలేస్తారు మిమ్మల్ని, నడిచిపోతూ ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సన్, ఏదైనా మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే రిఫరెన్స్లో మీకు జాబ్ దొరికే అవకాశం ఉంది. మీ పాత మేనేజర్ కానీ పాత బాస్ కానీ ఎవరైనా సహాయం చేసే అవకాశం కనబడుతుంది. రిఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం కనబడుతుంది. అది మీకు 19, 20 తారీఖులో గట్టిగా ప్రయత్నం చేస్తే ఏమైనా దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Four of wands. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి, ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా అనుకూలమైన కాలం. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Page of cups. ఒక ఊహించని మొత్తం మీద డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా నష్టం లాభంగా మలుచుకునే ప్రయత్నం చేసే అవకాశం కనబడుతుంది. ఇక రాదు పోయింది అనుకుని డబ్బు ఏదైనా తిరిగి పొందే అవకాశం కూడా కనబడుతుంది. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? లవర్స్. మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతి గారికి కానీ, మీ తల్లి గారికి కానీ, పిల్లలకి కానీ, మీరు ఆడవారైతే మీ శ్రీవారికి కానీ, పెళ్ళి కాకపోతే నాన్నగారికి, అన్నదమ్ములకి, పెళ్ళి ఉంటే మీ పిల్లలకి ఎవరికైనా కొంచెం హెల్త్ ఇష్యూస్ కనబడుతున్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించి అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. ఇక్కడ కుటుంబపరంగా కూడా అన్నప్పుడు కూడా ఇక్కడ 8 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఆడవాళ్ళకి ఈ గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, చిన్న సర్జరీలు జరిగే అవకాశం కానీ ఇలాంటిది ఏదైనా కనబడుతోంది. ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ లాంటి వాటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎలాంటి డిప్రెషన్, ఫ్రస్ట్రేషన్ లేకుండా చూసుకోండి. ముఖ్యంగా మీరు 22 నుంచి 24 తారీఖు మధ్యలో ఆడవాళ్ళకి కొంత అనారోగ్య సూచన కనబడుతోంది, జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 10 ఆఫ్ కప్స్. ముఖ్యమైన సంఘటన అంటే ఏది ఉండదు. మీరు మీకోసం జీవించాలి అని నిర్ణయించుకుంటారు. జీవితంలో కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. ఏమొచ్చినా కానీ మన సహనం కోల్పోకుండా మన జీవితాన్ని మనం సఫలం చేసిన ప్రయత్నం చేయాలి, సంతోషంగా ఉండాలి అనే కోరికతో మీరు ఉంటారు, బాగుంటుంది. ఆ రకంగా ప్రయత్నం చేస్తారు కూడా. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 10 ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 3 ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? మూన్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? The world. ఈ రాశిలో పుట్టిన మగవారికి కొంత పని ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది, చివరి నిమిషంలో పని చేయాల్సి వస్తుంటుంది, అన్ని పనులు మీరే చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. శ్రమ అధికంగా ఉంటుంది. ముఖ్యంగా 26, 27 తారీఖుల్లో ప్రయాణాలు పెట్టుకోకుండా ఉంటే మంచిది. ముఖ్యమైన మాటలు అవన్నీ కూడా ఆ 2 రోజులు ఏమైనా ఉంటే వాయిదా వేసుకుంటే మంచిది. ఆడవారికి సంబంధించి తీవ్ర ఇబ్బంది కనబడుతోంది. అనారోగ్య సూచన కానీ, కొంతమంది సమీప బంధు వియోగాలు అనేవి కనబడుతున్నాయి. చాలా ముఖ్యమైన వాళ్ళు అనుకున్న వాళ్ళు కొంతమంది ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడము, అలాగే మోసపోవడము, ఇలాంటివి ఏ విషయమైనా కానివ్వండి, ఇలాంటి ఇబ్బందులు కనబడుతున్నాయి. ఇక్కడ మీకు కుటుంబపరంగా 8 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ హెల్త్ అండ్ the lovers వచ్చింది. ఇవన్నీ కలిపి చూసుకుంటే ఆడవారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితే కనబడుతోంది. అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి ముఖ్యంగా.
విద్య వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఏం ఉండవు. ప్రత్యేకంగా ఎన్ని చిక్కులు ఏ సమస్యలు ఉన్నా కానీ ఫ్యామిలీ లైఫ్ హ్యాపీగా సాగిపోతూ ఉంటుంది. ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. సంతానపరమైన విషయాల్లో మీరు విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. మీరు చేసిన రైటా రాంగా మీకే అర్థం కాని పరిస్థితి ఉంటుంది. మీకంటే స్థాయిలో కానీ హోదాలో కానీ చాలా కింద వాళ్ళు ఆర్థిక విషయాలు దేంట్లోనే కానీ నీచంగా మాట్లాడినా కానీ పట్టించుకోవద్దు. కొన్ని విషయాల్లో ఒక్కొక్క సందర్భంలో మీరే నేను తప్పు చేస్తున్నానా అనే భావన మీకు కలుగుతూ ఉంటుంది. తప్పో రైటో ఏదో పని చేసిన తర్వాత ముందుకు వెళ్ళాల్సిందే. అందువల్ల ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటేటప్పుడు ఎవరి మీద ఆధారపడద్దు, మీరే నిర్ణయాలు తీసుకోండి, బాగుంటుంది. విద్యార్థి పిల్లలకి బాగుంది, the world బాగుంది. సమస్యలున్నా ఏమున్నా కానీ ప్రశాంతంగా కాలం గడుపుతారు. నక్షత్రాల వారీగా తీసుకుంటే మఖా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ కప్స్ చెప్తాను. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఉత్తర వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్. Emotions, emotions, emotions. మనసులో ఉద్దేశాన్ని ఎదురు వాళ్ళు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, ఈ రకమైనటువంటి భావన ప్రతి వాళ్ళకి ఉంటుంది. ప్రపంచంలో కష్టాలన్నీ నేనే పడిపోతున్నాను అనుకుంటారు చాలామంది. ఎవరి దగ్గర కష్టం వాళ్ళకు ఉంటాయి. అందువల్ల ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. ఎవరి స్థాయి ఎవరి ఇబ్బంది వాళ్ళది. రూమ్లో ఏసీ రూమ్ పడుకున్నవాడు దుప్పటి కప్పుకుంటాడు, ఫుట్పాత్ పడుకున్నవాడు దోమలు కరుస్తున్న దుప్పటి కప్పుకుంటాడు, ఇద్దరు దుప్పటి కప్పుకుంటారు. స్థాయి వేరు, కష్టం వేరు. అలాగా ఈ మఖా నక్షత్రం వాళ్ళకి ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలి? తీసి ఇచ్చే సాయం తీసుకోవాలా వద్దా? రేపు సహాయం తీసుకుంటే మనం లోకువైపోతామేమో భయం. అందువల్ల మీకు తెలియకుండానే మీరు ఒక వెనకడుగు వేసేస్తుంటారు. వెనకడుగు వెయ్యొద్దు. అవసరమైతే సహాయం తీసుకుంటే సహాయం చేయాలి, జనరల్ ప్రిన్సిపల్ అది. ప్రస్తుతం మన టైం బాగాలేనప్పుడు ఎదురుపడి పెట్టే కండిషన్స్ తల వంచవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ రకంగా మీరు ఆలోచించి మీ పని పాడవకుండా ఏం చేయాలో అవన్నీ మీరు చేయండి, చేస్తే బాగుంటుంది. పుబ్బ వాళ్ళకి లాస్ట్ మినిట్లో ఏదైనా పనుల్లో పోస్ట్ పోన్మెంట్ వాయిదాలు ఉంటాయి. కొంచెం సహనంతో ఉండి జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. మీరు చేసే పని కరెక్ట్గానే ఉంటుంది, కానీ సిస్టంలో ప్రాబ్లం ఉంటుంది. మీరు బ్యాంకులోనికి వెళ్ళారు, ఆవిడ బ్యాంక్ సెలవు, ఫీల్డ్ ఆఫీసర్ లీవ్లో ఉన్నాడు, మీరు ఏం చేయలేరు. కొన్ని ఫీల్డ్ ఆఫీసర్ కూడా ఆయన ఉన్నాడు, ఆయన డ్యూటీలోనే ఉన్నాడు, పని మీద బయటికి వెళ్ళాడు, మధ్యాహ్నం సాయంత్రం దాకా రాడు ఆయన, మీకు ఆఫీస్ సెలవు పెట్టి హాఫ్ డే ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఏం చేస్తారు? ఇలా టెక్నికల్ ఇష్యూస్, చిన్న ఇష్యూస్, మీ ప్రమేయం లేని ఇష్యూస్లో మీరు ఇబ్బందులు పడుతూ ఉంటారు. పనులు తెలియని ఆలస్యం, ఆటంకాలు ఉంటాయి. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి స్తబ్దత, మీరు యాక్టివ్గానే ఉంటారు కానీ పరిస్థితులు అనుకూలంగా రావు. ముగ్గురికి కూడా మీరు యాక్టివ్గా మీరు బాగానే ఉంటారు, పరిస్థితులు మాత్రం సహకరించవు, అందువల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంచెం సహనంతో ఉండండి. పరిహారం ఏం చేయాలి? మఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 8 ఆఫ్ కప్స్. మీరు ఏ పరిహారం మీరు చేయలేరు, చేయబుద్ధి కాదు. మీరు నవగ్రహాలు ప్రదక్షిణం చేసుకోండి చాలు. పుబ్బ వాళ్ళు ఏం చేయాలి?
Nine of wands. మీరు కూడా ఏ పరిహారం చేయలేరు, చేయబుద్ధి కాదు. మీరు కూడా నవగ్రహాలు ప్రదక్షిణ చేసుకోండి. ఉత్తరం వాళ్ళు ఏం చేయాలి? Knight of pentacles. శివారాధన చేయండి. ఒక మారేడు చెట్టు పెట్టుకొని దాని దగ్గర ఒక శివలింగ స్థాపన చేసి మీరు మట్టి లింగం చేసుకుంటారా రోజు, లేదా ఏదైనా స్ఫటికలింగం ఏదైనా పెట్టుకుని చేతనైన రోజులు పూజ చేయండి. 15 రోజుల్లోనూ మీకు బాగుంటుంది. మొత్తం మీద సువాసు మిశ్రమంగా ఉంది. కావాల్సింది కష్టపడి సంపాదించాలి, లేకపోతే ఏది ఈజీగా రాదు. ఈ పరిహారాలు చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఏప్రిల్ 17వ తారీఖుని శ్రీరామనవమి రామ కళ్యాణం చేసి సామూహిక ప్రక్రియలు ప్రారంభం చేస్తాము. వివరాలు త్వరలో అందజేస్తాను మీకు నేను. శుభం భూయాత్.